కాకినాడ డిమార్ట్ సమీపంలో దశాబ్దాల నాటి పత్రాలతో కొనుగోలు చేసిన స్థలాన్ని కొందరు నకిలీ డాక్యుమెంట్లతో కబ్జా చేశారని దీనిపై సంబంధిత సర్పవరం పోలీస్ స్టేషన్ తెలుగు నవగర్జన పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కాటు నాగబాబు ఆరోపించారు గురువారం సర్పవరం పోలీస్ స్టేషన్ వద్ద నాగబాబు మీడియాతో మాట్లాడుతూ అరవై ఏళ్ల లింక్ డాక్యుమెంట్ కలిగిన స్థలాన్ని తన స్వాధీనంలోనికి తీసుకున్న తర్వాత కొందరు నకిలీ పత్రాలు తయారు చేసి స్థలం ఆక్రమణకు దిగారని దీని గురించి స్థానిక సర్పవరం పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేసినాం స్పందన రాలేదన్నారు మేము దళిత సామాజిక వర్గానికి చెందిన వాళ్ళం కాబట్టి మా ఫిర్యాదును తేలికగా తీసేస్తారని అన్నారు కానీ డబ్బు రాజకీయ అండ సామాజిక స్థాయి ఉంటే చట్టం వైపు వంగిపోతుందా అన్న ప్రశ్న మళ్లీ ముందుకొచ్చిందని నాగబాబు తెలిపారు కమిషన్ జిల్లా కలెక్టర్ ఎస్పీలకు నోటీసులు ఇచ్చి కబ్జాదారులపై ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని ఆదేశించిన పోలీసులు నిష్క్రియంగా ఉన్నారని అన్నారు జాతీయ సంస్థల ఆదేశాలను కూడా విస్మరించడం అంటే చట్టం కళ్ల ముందే చట్టం మృతి చెందబోతుందన్నమాట అని వ్యాఖ్యానించారు ఈ నేపథ్యంలో న్యాయం కోసం హైకోర్టును ఆశ్రయించనున్నట్లు కార్టు నాగబాబు తెలిపారు మా ఫిర్యాదును పోలీసులు నిర్లక్ష్యం చేసినాం ఇది ఒక్క స్థల సమస్య కాదు ఇది మా గౌరవం రాజ్యాంగ హక్కుల కోసం పోరాటమని ఆయన స్పష్టం చేశారు అందరికీ నమస్కారం ఈరోజు కాకినాడ శాంతిభద్రకు పూర్తిగా భంగం గాడికి ఘాటిల్లేలా ఉంది ఎందుకంటే ఈ సిఏ సర్పంచ్ సిఏ ఎవరైతే ఉన్నారో బిద్దిరాజు గారు మొన్న లీడర్స్గా డిమాలో జరిగిన ఒక సైట్కి సంబంధించిన ఒక ఇఫెన్స్ అనేది పూర్తిగా పెంచడం జరిగింది సిఏ గారి దగ్గరికి మొన్న ఆదివారం దొంగల్లాగా తలాది ప్రదీప్ కుమార్ అండ్ కుప్పల వీరభద్ర అనే వ్యక్తులు కొంతమంది వ్యక్తులతో కలిసి వచ్చి మా గోడని మా వాళ్ళని అలాగే మా యొక్క షెడ్ని అలాగే పూర్తిగా ధ్వంసం చేశారు చేసిన తర్వాత సీసీ కెమెరాలు కూడా పాల్గొట్టి పవర్ బ్యాంక్ కూడా పాలు కొట్టారు మేము ఆల్రెడీ మేము చెప్పడం కూడా జరిగింది ఇంటిమిషన్ ఇవ్వడం కూడా జరిగింది సీఏ గారికి అయినా సరే సీఏ గారు ఎటువంటి రెస్పాండ్ కూడా లేదు ఇది అది పూర్తిగా అది ఎస్సీ వరకు సంబంధించింది కాబట్టి ఎస్సెస్టీ యాక్ట్ నైన్టీన్ ఎయిటీ నైన్ యాక్ట్ ప్రకారం అది ఎంకరేజ్మెంట్ ఆఫ్ ట్యాక్స్కి వస్తుంది ఎంకరేజ్మెంట్ ఆఫ్ ప్రాపర్టీకి వస్తుంది కానీ సీఏ గారు ఎటువంటిది కూడా చేయలేదు దీనికి ప్రేమ పేసి ఏజెన్సీ కింద వీడియో రికార్డు కూడా సీఏ గారికి సబ్మిట్ చేయడం జరిగింది అయినా సీఏ గారి వీడియో చూసినా కంప్లైంట్ చూసినా ఎటువంటి రెస్పాండ్ కూడా లేదు అందుకని దీని విషయాన్ని మేము నేషనల్ కమిషన్ ఫర్ షెడ్యూల్ క్యాష్ అయిన ఢిల్లీకి మేము తీసుకెళ్ళడం జరిగింది వాళ్ళు కూడా నిన్న పదమూడో తారీఖున ఆర్డర్ కాపీ కూడా ఇష్యూ చేయడం జరిగింది ఎస్బీ గారికి కలెక్టర్ గారికి మీరు ఖచ్చితంగా ముప్పై రోజుల్లో ఎఫ్ఐఆర్ అనేది ఖచ్చితంగా వేయాలి వేయకపోతే అని చెప్పేసి నేషనల్ కమిషన్ కూడా చేయడం జరిగింది దాన్ని కూడా తీసుకొచ్చి సీఏ గారు దృష్టి తగ్గడం జరిగింది ఈ లోపల సిఏ గారు చేసిన పనికి సిగ్గు చే సిగ్గు సిగ్గుతో తలలించేసిన పరిస్థితి వచ్చింది పోలీస్ డిపార్ట్మెంట్కి ఈ సిఏ గారి మీద ఆల్రెడీ డిస్ట్రిక్ట్ పోలీస్ డిపార్ట్మెంట్ అదర్ టీలో కూడా కంప్లైంట్ చేయడం జరిగింది ఆ ప్రాపర్టీ సంబంధించింది కూడా పూర్తిగా వాస్తవం కాదని ఫేక్ డాక్యుమెంట్ అని చెప్పేసి డిస్ట్రిక్ట్ రిజిస్టర్ గారు అయిన జయలక్ష్మి కూడా పిటిషన్ ఇవ్వడం జరిగింది సో ఈ విధంగా మేము అక్కడ పన్ను ట్యాక్స్ కూడా తీసుకోవడం జరిగింది ఈ లోపల మేము కరెంటు బిల్లు అన్ని కూడా పరిశీలించి మేము మాకు న్యాయం చేస్తారని చెప్పేసి మేము కోరుకున్నాం తప్ప ఇప్పటివరకు మా న్యాయం అయితే జరగలేదు సో ఈ ఇంకొక రెండు మూడు రోజులు అనేది పిటిషన్ ఇచ్చాక చూస్తాం లేదు అనుకుంటే తదుపరి చర్యగా హైకోర్టుకి వెళ్ళి రిట్ పిటిషన్ దాఖలు చేస్తామని కోరుకున్నాను థ్యాంక్ యూసారి దశాబ్దాల నాటి పత్రాలతో కొనుగోలు చేసిన స్థలాన్ని నకిలీ డాక్యుమెంట్లతో కబ్జా కాకినాడ డిమార్ట్ సమీపంలో జరిగిన ఘటనపై సంబంధిత పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన స్పందన లేదని ఆరోపించిన తెలుగు నవగర్జన పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కాట్రు నాగబాబు జీరో మీడియాలో వచ్చిన మంత్రి నారాయణ ఆడియో స్పందించిన మాసీ వర్మ కూటమి ఐక్యత కోసం క్రమశిక్షణ కలిగిన టీడీపీ కార్యకర్తగా మౌనంగా ఉంటారని ద్వారా ప్రతి పేదవారికి పదిహేను వేల రూపాయలు ఆదా ప్రధానమంత్రి మోడీ జీఎస్టీ టూ పాయింట్ ఓ వల్ల ఉపయోగాలను ప్రజలకు అవగాహన కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉందన్న కాకినాడ రూరల్ ఎమ్మెల్యే నానాజీ రాజ్యసభ సభ్యుడు సానా సతీష్ బాబు ఈనాటి ఈరోజు సమాప్తం తిరిగి వచ్చే మళ్ళీ కలుద్దాం అంతవరకు సెలవు నమస్కారం